నగరంలో గ్రామదేవత ఇరగాళమ్మ పాదాల చెంత ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ గణేష్ ఘాట్. ఈ గణేష్ ఘాట్ని గత 4 ఏళ్లుగా మనం ఏర్పాటు చేసుకుని ఏదైతే ఆ యొక్క గణేష్ నిమజ్జనోత్సవాలకి ఒక చక్కటి ఘాట్ని అందరి సహకారంతో మనం నిర్మించుకున్నాం. ఇప్పటికే గణేష్ ఘాట్కి 2 దారులు ఉన్నాయి. కానీ గణేష్ నిమజ్జనోత్సవాల సందర్భంగా లేదు భవిష్యత్ అవసరాల దృష్ట్యా గణేష్ ఘాట్లో మూడో రోడ్డు కూడా అవసరాన్ని భావించి 10 లక్షల రూపాయల వ్యయంతో ఈ యొక్క రోడ్డు కూడా ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. వారం రోజుల్లో, ఎందుకంటే త్వరలో వినాయక చవితి వస్తుంది, గణేష్ ఉత్సవాలు వస్తున్నాయి కాబట్టి గణేష్ ఉత్సవాలు వచ్చేలోపు ఈ యొక్క గణేష్ ఘాట్లో ఇంకా ఎక్కువగా అభివృద్ధి చేయాలా అన్న ఉద్దేశంతో ఈ 10 లక్షల రూపాయల వ్యయంతో ఈ మూడో రోడ్డును కూడా మనం ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాం. ఈ మూడో రోడ్డు కూడా పూర్తయినట్లయితే ఈ గణేష్ ఘాట్లో వచ్చే వాహనాలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అంతేకాకుండా గణేష్ ఉత్సవాలే కాకుండా ఇక గణేష్ ఘాట్ ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ చక్కటి ఆహ్లాదానికి మారుపేరుగా రోజు కూడా కొన్ని వేల మంది ఇక్కడికి వచ్చి ఆహ్లాదంగా ఉంటూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ యొక్క మూడో రోడ్డు ఎంతో మేలు చేస్తుంది. 10 లక్షల రూపాయల వ్యయంతో ఈ యొక్క మూడో రోడ్డును ప్రారంభోత్సవం చేస్తున్నాం. వారం రోజుల్లో దాన్ని అందుబాటులో చేస్తాం. ఇక్కడ తాగలేదు, గణేష్ ఘాట్ అభివృద్ధికి అనేక ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉన్నాం. అటు ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్, గణేష్ ఘాట్ ఈ ప్రతిపాదనలన్నీ కూడా ప్రభుత్వానికి పంపించి ఉన్నాం. నాకు తెలిసి వీలైనంత తొందరలో అనుమతులు కూడా వస్తాయి. అనుమతులు కూడా వచ్చినప్పుడు ఈ గణేష్ ఘాట్, ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ ఇంకా సర్వాంగ సుందరంగా తయారయ్యే అవకాశం ఉందని చెప్పని ప్రజలకు తెలియజేస్తూ ఉన్నా. ఈ గణేష్ ఘాట్ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండటం, అందులో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ గణేష్ ఘాట్ని ఏర్పాటు చేసే అదృష్టం నాకు రావటం పట్ల ఆ దేవుడికి, ప్రజలకి, అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. నగర, రూరల్ రెండు నియోజకవర్గాలు కూడా ఇరగాళమ్మ పాదాల చెంత ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ గణేష్ ఘాట్ అనేది ఒక చక్కటి ఆధ్యాత్మిక ప్రదేశంగా తీర్చిదిద్దేదానికి ఎన్ని రకాల అవకాశాలు ఉంటే అన్ని రకాల అవకాశాలని సద్వినియోగం చేస్తానని మాట.